నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మా ఛానల్ మీరు చూసుకున్నట్లు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేయండి అమ్మా. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ వచ్చేసి ఇది మరుగుమందు గురించి అమ్మ. ఇక్కడ స్క్రీన్ మీద కనిపించింది ఒరిజినల్ నాటు మరుగుమందు అమ్మ. ఈ మరుగుమందు దేనికి వాడతారంటే విడిపోయి ఉన్న భార్యాభర్తలు కానీ, లవర్స్లు కానీ, మన పిల్లలు కానీ, అత్తాకోడలు కానీ ఇలాంటి సమస్యలు గొడవలతో బాధపడుతున్నట్లయితే మాత్రం వాళ్ళకి కేవలం ఒక్కసారి పెడితే 100కి 100% మాట వింటారమ్మా. ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా సొంతంగా 100% మేమే తయారు చేయడం జరుగుతుంది తల్లి. ఇది తినే ఆహారంలో కానీ, తాగే దాంట్లో కానీ, బట్టలకు, చెప్పులకు, తలకు, ఒంటికి కానీ దేంట్లో అయినా పోయొచ్చమ్మా. నాకు వచ్చేసి చాలామంది చెప్తున్నారు, నేను ఆడ తీసుకున్నా ఈడ తీసుకున్నా ఎక్కడ పని కాలేదండి, ఏ రిజల్ట్ రాలేదంటున్నారు తల్లి. మా కాడ అట్లా ఉందమ్మా. దయచేసి మంచి కొరకు తీసుకొని మీ పనిలో ఫలితం దక్కుతుంది. మీ కళ్ళ ముందే సొంతంగా మీ చేతిలో తయారు చేసి మందు పెట్టగలుగుతున్నానమ్మా. మీకు కావాలనుకుంటే స్క్రీన్ కింద మా నెంబర్ని ఏ సమస్య ఉన్నా కాల్ చేసి మందుని పొందొచ్చమ్మా. ఒకవేళ మీకు మందు పెట్టే చాయిస్ లేకపోతే పేర్ల ద్వారా, ఫోటోల ద్వారా వశీకరణ పూజ చేస్తానమ్మా. కావాలనుకుంటే నెంబర్ని కాల్ చేయండి.